ఉగాది అంటేనే ఎన్నో రకాల కొత్త ఆశలు మనకి చిగురిస్తుంటాయి. ఇక ప్రకృతి కూడా కొత్త వసంతాన్ని తెచ్చిపెడుతుంది. ఇక అందుకనే ఉగాది పచ్చడిని మనం షడ్జ షడ్రుచులతో కలిపి తింటుంటాం. అంటే మన జీవితంలో కూడా ఎన్నో రకాల రుచులు అనేవి ఆవిర్భవిస్తాయని చెప్పొచ్చు. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం నుంచి ఈ పనులు చేయాలి, ఇటువంటి లాభసాటిక పనులు, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. ఇక విషయానికి వస్తే ఎవరైనా సరే మొదటిగా అనుకునేది ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగిపోవాలని. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి కోరికలు ఉండొచ్చు. అయితే దానిలో డబ్బు లేదా ఆర్థిక విషయాలు అనేవి ప్రధానమైన పీట వేస్తూ ఉంటాయి. అది ఇప్పటికే ధనికంగా ఉన్న వాళ్ళకైనా, లేకపోతే ధనికత్వం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైనా, లేకపోతే కష్టాల నుంచి బయటపడాలనుకున్నా, అయితే అన్ని సమస్యలకి పరిష్కారం ఉగాది పూట శ్రీ మహాలక్ష్మిని పూజ పూజించటమే. అయితే శ్రీ మహాలక్ష్మి కేవలం డబ్బు లేకపోతే వేరే ఏదో ధనమో లేకపోతే ధాన్యమో కాదు, ఆవిడ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఐశ్వర్యం అంటేనే ఇంట్లో ఎప్పుడూ ఆనందంగా ఉండటం, మనసు ప్రశాంతంగా ఉండటం, ఇంట్లో దేనికి లోటు లేకుండా ఉండటం, జీవితం చక్కగా సాగిపోవడాన్నే ఐశ్వర్యం అని అంటాం. ఆ ఐశ్వర్యాన్ని ప్రసాదించేదే సిరులు కొనిపించే శ్రీ మహాలక్ష్మి. మరి శ్రీ మహాలక్ష్మి పూజ ఉగాది నాడు తూచా తప్పకుండా పాటిస్తే ఆ అమ్మ ఈ వికారినామ సంవత్సరంలో అందరికీ శుభ శుభాన్నే చేకూరుస్తుంది. మరి విషయంలోకి వెళ్తే మొదటిగా స్త్రీల గురించి కానీ, లేకపోతే ఇంట్లోని పిల్లల గురించి కానీ, పెద్దల గురించి కానీ ఆ రోజున పసుపు, ఆకుపచ్చ, అలాగే ఎరుపు, లేకపోతే ముదురు రంగు పింక్ ఇలాంటి వస్త్రాలు కట్టుకోవాలి. నలుపు జోలికి అస్సలు వెళ్ళకండి. ముఖ్యంగా నీలము నలుపు జోలికి వెళ్ళకపోవటమే చాలా మంచిది. ఇక ఆ తర్వాత చేయవలసింది ఏంటి అంటే అమ్మవారిని చక్కగా నా వివిధ రకాల సువాసన కలిగిన పువ్వులతో పూజించిన తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన శ్రీ మహాలక్ష్మి అష్టకాన్ని చదవాలి. కనీసం ఒక్కసారైనా చదవాలి, లేదు అంటే రెండుసార్లైనా చదవచ్చు. అయితే ఈ మహాలక్ష్మి అష్టకం ఏంటి అంటే అమ్మవారికి మనం నమస్కారం చెప్పటం, ఆవిడకు మనకి మన నమస్కారాల్ని ఆవిడకి అందించటమే ఈ ఒక్క స్తోత్రం యొక్క భావన తాత్పర్యం అని చెప్పచ్చు. తద్వారా ఈ శ్లోకాన్ని కనుక మనం రెండుసార్లు చదవటం వల్ల అమ్మవారు కరుణ కటాక్షాలు మనకి అందిస్తుంది. ఇక రెండవది మన చేతితో చేసింది కానీ లేకపోతే ప్రకృతిలో దొరికే అప్పటి పండ్లు, ముఖ్యంగా ఇప్పుడు మామిడి పండ్లను ఎక్కువగా వస్తుంటాయి. ఆ మామిడి పండ్లను అమ్మవారికి నివేదనగా ఇస్తే చాలా మంచిదే. ఆ నివేదన మొత్తం మనం ఇంటిల్లిపాది అప్పటి వరకు ఏమి ఘన పదార్థం అంటే కాఫీ, టీ, పాలు మినహాయించి ఏదైనా టిఫిన్ లాంటివి తినకుండా మొదటిగా ఉగాది పచ్చడిని నోట్లో వేసుకుని ఆ తర్వాత మనం ఈ ఈ అమ్మవారికి నైవేద్యంగా పెట్టినవన్నీ స్వీకరించవచ్చు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి లక్ష్మీ పూజని మనం ఉగాది రోజున చేసుకోవాలో. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.